చూసినట్టుగా యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఎన్ని మేలులు, ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి మనం చూస్తుంటున్నాము కదా. మరి దేవుడి యొక్క సన్నిధిలో అట్టి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని ఆశపడదాం. మరి ఆయన త్రోవలందు నడుచువారు ధన్యులుగా ఉంటారని, నిశ్చయముగా చేతుల కష్టార్జితం అనుభవిస్తావు, నీకు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. నీ యొక్క భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉంటారని, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు సియోనులో నుండి ఆశీర్వదిస్తాడని, జీవితకాలమంతా క్షేమము కలుగుతుంది, నీ పిల్లల పిల్లలను నువ్వు చూస్తావని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మరి అట్టి ఆశ నీలో లేదా? అట్టి ఆశీర్వాదాలు నాకు కావాలని నీకు ఆశ లేదా? మరి అట్టి ఆశీర్వాదములు పొందుకునే వారిగా మనం ఉందాం. 112వ అధ్యాయము 1 నుంచి 10 వచనాల వరకు ఆయన యందు భయభక్తులు గల వారికి దేవుడు ఎట్టి మేలను ఇస్తాడో చూద్దాం.